హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ BDP Raju painter ని. ఈరోజు పుట్టి నేర్చుకోవడం కోసం నాలుగు పాయింట్లు మీకు చెప్తున్నాను. ప్రజెంట్ మీకనే కాదు, మా కుర్రాడు కూడా నేర్పించమన్నాడు. తన కోసం ఇప్పుడు ఆ నాలుగు పాయింట్లు ఏంటనేది నేర్పిస్తున్నాను. అలాగే మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. పాయింట్ నెంబర్ వన్, ముందు మనం పుట్టి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ప్రజెంట్ రెండో కోటింగ్ పెడుతున్నాం కాబట్టి మరీ టైట్గా కలుపుకుంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ప్రజెంట్ నేను పుట్టి కలుపుతున్నాను. పాయింట్ నెంబర్ టూ, మనమైతే పుట్టి కలిపేసుకున్నాం. ఒక దగ్గర పుట్టి మనం అయితే రెండో కోటింగ్ కాబట్టి కొంచెం లూజ్గా కలుపుకున్నాం. ఇప్పుడు ఏంటంటే పాయింట్ నెంబర్ టూ, పుట్టి బేడ్ సెట్ పట్టుకున్నప్పుడు కొత్తలోనే అందరూ ఇలా పట్టుకొని ఇలా పట్టడానికి ట్రై చేస్తారు. ఇలా కాదు పట్టుకోవాల్సింది. మామూలుగా అయితే కరెక్ట్గా గ్రిప్ చూసారు కదా, ఈ గ్రిప్కి రెండేళ్ళు ఇటు వచ్చి ఒక ఏళ్ళు ఇలా పట్టుకొని రెండేళ్ళు సపోర్ట్కి మాట అయ్యి మనకి ఏంటంటే బేడెట్టుకునే విధానం లాగే విధానానికి సేమ్ లెఫ్ట్ హ్యాండ్ కూడా అంతే. మనకి ఏంటంటే మాల ఎక్కించేటప్పుడు కార్నర్కి మాత్రమే కేవలం చిన్న బేడు కొడతాం, పెద్ద బేడు ఏంటంటే ఫీసింగ్ కొడతాం. మీకు next point point number three, మాలు ఎలా తీయాలనేది నేను తెలుసుకోవాలి. మాలు తీసేటప్పుడు వేడి ఇలా పెట్టేస్తారు అందరూ, అలా పెట్టకూడదు. దగ్గర చూపిస్తాను. మాలు ఈ విధంగా తీస్తే మనకు మాలు బ్యాక్ సైడ్ అసలు అంటదు. ఏ కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే పుట్టి ఇలా పెట్టేసి ఇలా తీస్తే రెండు పక్కల అంటుకుంటుంది చూసారా. అలా కాకుండా పుట్టి తీసే విధానం ఇలాగెట్టి ఇలా తీస్తే మనకు ఒక పక్క ఉంటుంది, రెండో పక్క పుట్టి అంటుకుంది అనమాట. నెంబర్ ఫోర్, నెంబర్ ఫోర్ ఏంటనేది ఫైనల్ మీకు చెప్తున్నాను. Point number four point number four ఏంటంటే పుట్టి అప్లై చేసుకున్నాం మనం. ప్రజెంట్ అయితే మనం పుట్టి ఆల్రెడీ కనిపిస్తున్నాం కాబట్టి పుట్టి ఎక్కించుకునేటప్పుడు ఏం చేయాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కింద నుంచి పై వరకు సీనియర్లు ఎట్టేటట్టు పెడితే కష్టం, ఎందుకంటే ఆరిపోతుంటుంది. దాన్ని బట్టి జూనియర్లు ఎవరైనా నేర్చుకున్న వాళ్ళు అయినా సరే ఈ బిట్ నుంచి ఈ బిట్ వరకు ఫస్ట్ పుట్టి అప్లై చేసుకుంటే తర్వాత కింద నుంచి బిట్టులో అప్పటికి మీకు ఈజీగా ఉంటుంది. పుట్టి ఇప్పుడు అయితే మనం ప్రజెంట్ అప్లై చేస్తున్నాం. పెద్ద బేడు సీనియర్లు ఓడేటట్టు జూనియర్లు పెద్ద బేడు ఆడాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ముందు చిన్న బేడుతో అప్లై చేయడం నేర్చుకోండి.
వీడియో పాస్లో పెట్టు, వీడియో ఆపలేదు కదా, వీడియో పాస్లో పెట్టావా? రన్నింగ్లోనే ఉందా? పుట్టి ఈ విధంగా మనం అప్లై చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఫినిషింగ్ లాగేటప్పుడు మామూలుగా అడ్డుగా లాక్కుంటే సెకండ్ కోటింగ్ కాబట్టి అడ్డుగా లాక్కుంటే కొంచెం చాలా బెటర్గా వస్తుంది. అడ్డుగా ఇలా లాక్కొని తర్వాత మీకు ఫినిషింగ్ లాగేటప్పుడు ఇక్కడ ఒక లైన్ వస్తుంది. ఆ లైన్ ఏంటంటే బ్లేడు సి టైప్లో ఉండడం వల్ల సి టైప్ బెండ్ అయి ఉంటుంది బ్లేడు. ఆ బ్లేడ్ సి టైప్ బెండ్ అయ్యి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ పాయింట్ వచ్చేటప్పటికి ఆ పాయింట్ దగ్గర నుంచి ఎక్కడైతే లైన్ వచ్చిందో ఆ లైన్కి ఆపోజిట్ పాయింట్ ఇక్కడికి ఎక్స్ట్రా పెట్టుకొని ఫినిషింగ్ లాక్కుంటే మనకు ఆ గీత అనేది కలుస్తుంది మనకి. అంతే. ఇప్పుడు ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఆ గీత కట్ట ఏమీ లేకుండా అది బ్లేడు వాడే విధానం. మీరు ముందు ముందు బ్లేడ్లు కట్ట బాగా ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత పెట్టడానికి ట్రై చేయండి, కన్ఫామ్గా మీకు వస్తుంది.